సందర్భంగా మై విమలవాడ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ప్రత్యేకంగా అన్నదానం లాంటి ఒక ఉత్తమమైన కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా ఉపాధ్యాయులను కూడా గౌరవించాలనే ఉద్దేశంతో ఇంకందున విశ్రాంత ఉపాధ్యాయులు ఏదైతే వాళ్ళని తీసుకొని పిలవడం అనేటువంటిది మాకు చాలా సంతోషం కలిగిస్తుంది ఈ అన్నదానం అనేది చాలా గొప్ప కార్యక్రమం ఏ దానాలైనా కూడా ఇంకా కొంత కావాలి అని కోరుకుంటారు కానీ అన్నదానం ఒకసారి మనిషి కడుపు ఉన్నది ఏంటి అంటే ఇంకా కాస్త తింటే బాగుండు అనేటువంటి ఆలోచన ఎవరికి కూడా రాదు అందరూ తృప్తిపడిగా ఉండేటువంటి దానం అన్నదానం ఒక్కటే ఈ అన్నదానాన్ని అందుకోసమే అన్నదానము కన్నా మిన్న దానము లేరు కన్నవారి కన్నా గనులు లేరు నిన్న గురువు కన్నా ఇష్ట విష్ణుదాము అయిన గారు కూడా చెప్పినారు మనకంతా ఏ మనిషైనా ముఖ్యంగా మనిషి ఒక శక్తి కలగాలే బలంగా హుషారుగా సంతోషంగా ఉండాలి ఏ రకంగా ఉండాలన్నా కూడా మనిషికి జీవశక్తే ప్రధానం ఈ జీవశక్తి సంతోషంగా ఉండాలంటే దానికి అసలు ఆహారం లేకుంటే ఏ మనిషి కూడా ఎళ్లకాలం ఉండలేడు అటువంటి అందరికీ ఎంతో మందికి ఇంకా అసలు అన్నంత కోసం కష్టపడేవాళ్ళు తినలేక కష్టపడేవాళ్ళు కొంతమంది ఉంటే తినడానికి కష్టపడేవాళ్ళు కొంతమంది ఉన్నారు లక్షలు కోట్లు సంపాదించేటువంటి వాళ్ళకు కూడా సరిగ్గా తెలియకుండా బాధపడేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు కానీ భగవంతుడు ఆయన గారికి ప్రసాదించినంతకాలం మనకు అందరికీ అన్నర్థులు ఎవరైతే వాళ్లకు చక్కగా అందిస్తూ ఈ అన్నదానికి విశేషంగా చేస్తున్న ఈ సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా అభినందనలు శుభాకాంక్షలు ధన్యవాదాలు కోటన్న గారు మీరు మంచి సందేశం ఇచ్చారు మైవేమ్ లో వాడ చారిటబుల్ ట్రస్ట్ మీకు ఎప్పుడు రుణపడి ఉంటుంది ధన్యవాదాలు చారిటబుల్ ట్రస్టు కూడా చాలా దాదాపు పదిహేను సంవత్సరాల దాకా చేస్తున్నారు ఇది చాలా మంచి శుభకరమైనటువంటి అన్నిదానాల కన్నా అన్నదానం నిన్న ఎందుకంటే ఆకలి ఏదైతే ఉన్నదో వాడి ఒక కోట్ల రూపాయలు పక్కపడి ఉన్నా కానీ మనం తీర్చిన అన్నం ఆకలి కాబట్టి ఆకలి వచ్చి తీర్చింది అంటే అది ఎంతో గొప్పది మరి నిజంగా అన్నం పరబ్రహ్మ స్వరూపం మనకు ఈ కార్యక్రమం చాలా మంచిది సాధ్యమైనంత వరకు మీరందరూ కూడా ఈ కొన్ని సంవత్సరాల నుంచి మన సత్య గారు మీరు మరి ఇతర మా యొక్క సభ్యులందరూ కూడా మీరు ఇంత సేవలు చేస్తున్నారు చాలా సంతోషకరం మరి మేము వీలైతే ఎప్పుడు మీకు మీరు అంత అయినా కానీ కొంత మేము సాయం ఆర్థిక సాయం కొంత ఏదైనా కార్యక్రమం అయినప్పుడు తప్పకుండా నేను చేస్తానని ఈ అర్థం చేస్తున్నాను ధన్యవాదాలు సార్ ధన్యవాదాలు అంతా బాబు వాళ్ళందరూ కూడా రోజు కూడా నిత్యానం కొరకు చూసేవాళ్ళు నిజంగా ఇది చాలా మంచి కార్యక్రమం మరి మహేష్ గారికి ఎంతో ఓపిక తన యొక్క సంసారాన్ని విడిచిపెట్టి చేసి భార్య బిడ్డలు విడిచిపెట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారంటే నిజంగా అందరికీ కూడా మరొక్కసారి నా యొక్క హృదయపూర్వకంగా పాదవిధం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను అందరికీ సాయం